ఓం నమః శివాయ. శివ సహస్రనామంలో పదవ స్తోత్రం. యోగి యోజ్యో మహాబీజో మహారేతా మహాబలః సువర్ణరేతః సర్వజ్ఞః సుబీజో బీజవాహనః. ఈ స్తోత్రం యొక్క అర్థం: యోగి shiva యోగ సాధనలో లీనమై ఉండేవాడు, మహాయోగి అతను. యోజ్యః ధ్యానం చేసేందుకు అనుకూలమైన పరబ్రహ్మం అతను. మహాబీజ సృష్టికి మూలమైన ప్రాథమిక శక్తి అతను. మహారేతః మహత్తరమైన జీవరాశుల యొక్క బీజరూపుడతను. మహాబలః అపారమైన బలశాలి అతను. సువర్ణరేతః బంగారం లాంటి పవిత్ర శుక్రరూపుడు, అంటే శుద్ధత్వానికి సూచన వంటివాడు. సర్వజ్ఞ అన్నీ తెలిసినవాడు, సర్వ విజ్ఞాని. సుబీజ శుభమైన సృష్టికి మూలం. బీజవాహన సృష్టి బీజాన్ని మోయగల శక్తి కలవాడు. shiva మహాయోగి, సృష్టి యొక్క మూల బీజంగా పరమశక్తిని కలిగి ఉన్నటువంటి వాడు. అతడు సర్వజ్ఞుడు, సృష్టిని మోయగల పవిత్రయుక్తమైన శుద్ధతత్వ స్వరూపి ఆ మహాశివుడు. ప్రతిరోజు శివ సహస్రనామంలోని ప్రతి స్తోత్రం యొక్క అర్థం తెలుసుకోవాలంటే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో.